దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, నీకును నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికిని క్షేమమవునుగాక. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం ఆరో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ కుటుంబంలో శాంతి సమాధానం లేకుండా జీవిస్తూ ఉన్నారా? మీ కుటుంబ యజమాని వచ్చినప్పుడు భయంతో వణుకుపోయి ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నారా? ఏ మాట మాట్లాడితే ఏం గొడవ పెట్టుకుంటారో, ఏం సమాధానం చెప్తే దాని నుంచి ఏం ప్రశ్నలు అడుగుతారో అని భయంతో భీతితో ఉన్న కుటుంబాలు చాలా ఉన్నాయి. మీ యొక్క సమస్యలు పరిష్కారం అవ్వాలి అంటే మీకు కుటుంబ ప్రార్థన అనేది చాలా అవసరం. ఎవరైతే కుటుంబ యజమానిగా ఉన్నారో వారు వారి యొక్క చెడు అలవాట్ల నుండి మొదటిగా విడిపించబడాలి. అలా విడిపించబడాలి అంటే ఆ కుటుంబంలో ప్రార్థన అనేది ఖచ్చితంగా ఉండాలి. ప్రార్థన ద్వారా సమస్యలు పరిష్కారం కావడం చాలా సులభం. మీరు విశ్వాసంతో నమ్మకంతో ప్రార్థించినప్పుడు ఖచ్చితంగా మీ జీవితంలో దేవుడు గొప్ప మేలును చేస్తాడు. ఎవరైతే త్రాగుడికి బానిస అయ్యారో, ఎవరైతే తిరుగుళ్ళకి బానిస అయ్యారో, కుటుంబంలో ఉన్నటువంటి భార్యని పిల్లల్ని పట్టించుకోకుండా, వారి చదువుకి కావాల్సినటువంటి ఫీజులు కట్టకుండా, వారిని ఎన్నో మానసికంగా శారీరకంగా హింసిస్తూ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎన్నో కుటుంబాలు ఈ రోజున జీవిస్తూ ఉన్నాయి. మీకు గొప్ప శుభవార్త, దేవుడు మీ యొక్క కుటుంబాన్ని ఆశీర్వదించబోతున్నాడు. మీకున్న ఈ స్థితిని తొలగించి మీకు గొప్ప శాంతిని సమాధానాన్ని అనుగ్రహించబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించాలి అంటే మీ యొక్క సమస్యలన్నింటినీ కూడా దేవునికి అప్పగించండి. ప్రతిరోజు మీ యొక్క కుటుంబ యజమాని కొరకు ప్రార్థించండి. మీ యొక్క బిడ్డల ప్రవర్తన సరి అయ్యేలాగన ప్రార్థించండి. చదువు మీద ఏకాగ్రత నిలిపి వారి యొక్క భవిష్యత్తుని చక్కదిద్దుకునే రీతిలో వారికి బోధించాలి. ప్రియమైన విశ్వాసులారా, మీరు మీ యొక్క జీవితంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలన్నీ కూడా ఎంతో అనుభవమైనవి. ఎటువంటి పరిస్థితుల్లో మీరు ఎలా ప్రవర్తించాలి, ఎలా ఉండాలి అన్నది ఒక అవగాహనకి వచ్చి ఉంటారు. అలాగే సమస్యలు వచ్చినప్పుడు కూడా నిరాశతో నిస్పృహతో కాకుండా దేవుని వైపు ఆశతో ప్రార్థించండి. నాకు సమాధానం దొరుకుతుంది అనే నమ్మకంతో ప్రార్థించండి. మీ యొక్క కుటుంబాల్లో గొప్ప వెలుగును చూస్తారు. మీ కుటుంబం ఆశీర్వదించబడుతుంది. యోబుని ఏ విధంగా అయితే దేవుడు ఆశీర్వదించాడో, తన కుమారులు మరణించినప్పుడు తన భార్య వచ్చి నీ దేవుని దూషించి మరణం కమ్ము అన్నప్పుడు తను బాధపడినప్పటికీ ఆ పని చేయలేదు. కానీ దేవుడు అతని ఓర్పుకి సహనానికి మెచ్చుకొని అంతకు ముందున్న దానికంటే కూడా రెట్టింపు ఆశీర్వాదాన్ని యోబుకి అనుగ్రహించాడు. ప్రియమైన విశ్వాసులారా, మీరు దేవుని యందు విశ్వాసం ఉంచండి. మీ యొక్క కుటుంబ యజమాని ప్రవర్తనలో మార్పు రావడం మీరు గమనిస్తారు. ఆయన కూడా మీతో కలిసి ప్రార్థించడం, ఆయనకున్నటువంటి చెడు అలవాట్లను విడిచిపెట్టి దేవునిలో కొనసాగడం మీరు ఖచ్చితంగా చూస్తారు. అటువంటి మహద్భాగ్యాన్ని దేవుడు మీ అందరి జీవితాల్లో అనుగ్రహించాలని, మీ కుటుంబంలో శాంతిని సమాధానాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము చేసిన పొరపాట్లని, మేము చేసిన అపరాధములను మన్నించండి ప్రభా. ఎంతమంది ప్రభా మరి కుటుంబ యజమానిని చూసి వణికిపోతున్నారు, భయపడుతున్నారు. ఇంటికి రాగానే ఏం చేస్తారో, ఏం తిడతారో, ఎలా ప్రవర్తిస్తారో అని భయపడుతున్న వారందరికీ కూడా గొప్ప వెలుగును దయచేయండి. ఆ యొక్క పరిస్థితి నుంచి విడుదల దయచేయండి ప్రభా. కుటుంబం అంతా కలిసి ప్రార్థన చేసుకునే ధన్యతని మీ బిడ్డలకు ప్రసాదించండి. బిడ్డల జీవితాల్లో గొప్ప వెలుగులు నింపండి. ఉన్న చెడు అలవాట్లన్నీ తొలగించుకుని ప్రభా, వారి కోసం, నా కోసం, నా భార్య కోసం, నా పిల్లల కోసం నేను కష్టపడాలి, నా దేవునికి ఉపయోగపడాలి అని వారిలో ఒక సత్ప్రవర్తనని తీసుకుని రమ్మని వేడుకుంటున్నాం ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలు అటువంటి సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఇప్పుడే వారిని విడుదల చేయండి. మీ కృపను అనుగ్రహించండి. మీ దీవెనలతో నింపండి. మీ పరిశుద్ధాత్మ శక్తిని మీ బిడ్డలకు ప్రసాదించండి. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు, స్వస్థత లేకుండా బాధపడుతున్నారు ప్రభా, మీ బిడ్డలకి సంపూర్ణమైన స్వస్థతను దయచేయండి. గొప్ప మనోధైర్యాన్ని దయచేయండి. గొప్ప శాంతిని అనుగ్రహించండి. మీ నెమ్మదిని పొందుకుని మీ పవిత్రమైన సన్నిధికి వచ్చి మిమ్మల్ని స్తుతించి, మిమ్మల్ని ఆరాధించి, మిమ్మల్ని ఘనపరుచుకునే ధన్యతని మీ బిడ్డలందరికీ ప్రసాదించండి. ఎంతమంది అయితే ప్రభువా ఉపవాసం ఉండి ప్రార్థనలు చేస్తున్నారో, మీకు మొర్రపెట్టుకుంటున్నారో వారందరికీ మీ కృప చూపించండి. మీ దయా సంకల్పం చొప్పున ప్రతి బిడ్డని కూడా ఆశీర్వదించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారందరి జీవితాల్లో గొప్ప వెలుగును తీసుకురండి. మీ ఆశీర్వాదాలతో నింపమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటినల్లను మనస్ఫూర్తిగా పొందుకొని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.